కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ ను అరెస్టు చేశారు సిట్ అధికారులు. ఇక జోగి రమేష్ ను పోలీసులు నోటీసులు ఇచ్చి అరెస్టు చేశారు. జోగి రమేష్ నివాసం వద్ద వైసీపీ నేతలు ఇక ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పోలీసులతో వైసీపీ నేతలు కార్యకర్తలు వాగ్వాదానికి దిగుతున్నారు. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందంటూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఇక తనను అక్రమ అరెస్టు చేశారంటూ కూడా జోగి రమేష్ ఆరోపిస్తూ ఉన్నారు. కల్తీ మద్యం కేసులో విచారించేందుకు విజయవాడ ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయానికి ఇప్పుడు తరలించారు జోగి రమేష్ ని. ఇక జోగి రమేష్ అరెస్టుతోనైతే ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీన్ని వైసీపీ నేతలు ఇటు మనం చూస్తూ ఉన్నాము. సిట్ అధికారులు జోగి రమేష్ నివాసానికి రావటం జరిగింది. వచ్చిన కాసేపటికి కూడా వెంటనే జోగి రమేష్ ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. పోలీసులు బయటే వెయిట్ చేశారు. ఇక అదే సమయంలో జోగి రమేష్ ఇక కోర్టులో హాజరయ్యేందుకు కూడా తాను సిద్ధమై రావటం జరిగింది. ఇక వెంటనే కూడా జోగి రమేష్ ని అదుపులోకి తీసుకొని అక్కడి నుంచి కూడా తీసుకొని వెళ్లారు. ఇంకా అదే సమయంలో జోగి రమేష్ దీని మీద ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందంటూ కూడా ఆయన ఆరోపణలు చేశారు. ఇక మరొక వైపు ఆయన అనుచరులు వైసీపీ నేతలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. కావాలనే జోగి రమేష్ ని అరెస్టు చేశారు అంటూ కూడా వారందరూ కూడా నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ప్రెసెంట్ జోగి రమేష్ పోలీసుల అదుపులో ఉన్నారు. విజయవాడ ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయానికి ఆయన తరలిస్తూ ఉన్నారు. ఇక జనార్దన్ రావు ఇచ్చిన స్టేట్మెంటే దీంట్లో కీలకంగా మారింది. దాని ఆధారంగానే ఇప్పుడు జోగి రమేష్ ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇక మరొక వైపు వైసీపీ శ్రేణులు కూడా దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అసలు జోగి రమేష్ ఇంటి వద్ద పరిస్థితి ఏంటి, వైసీపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేస్తున్నట్లుగా అర్థమవుతుంది. ఇక కంప్లీట్ డీటెయిల్స్ కూడా మా ప్రతినిధి వెంకట్ అడిగి తెలుసుకుందాం. వెంకట్, జోగి రమేష్ అరెస్టుతో కూడా ఇప్పుడు ఒక ఉద్రిక్త వాతావరణం అయితే అక్కడ ఉన్నట్లు తెలుస్తుంది. అసలు డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రేణు, గత 4 రోజుల నుంచి కూడా జోగి రమేష్ ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అనే దానికి సంబంధించి అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ వ్యవహారంలో ఆయన పేరు బయటకు వచ్చిన తర్వాత నుంచి కూడా అటు ముందు నుంచి కూడా దాదాపు 2-3 వారాల నుంచి కూడా ఇదే అంశానికి సంబంధించి కాస్త రాజకీయ వర్గాల ఆసక్తి అయితే ఉంది. ఎప్పుడైతే వాళ్ళిద్దరి అంటే తన జోగి రమేష్ ప్రమేయంతోనే తాము కల్తీ మద్యాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించామని, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొలకల చెరువు నుంచి ఇబ్రహీంపట్నం తీసుకొచ్చామని, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని జోగి రమేష్ ఇక్కడ 3 కోట్ల రూపాయలు ఇచ్చి తమతోనే మద్యం తయారు చేయించి ఆయనే రైడ్ చేయించారంటూ కూడా అద్దేపల్లి జనార్దన్ రావు కామెంట్ చేసిన దగ్గర నుంచి కూడా జోగి రమేష్ ను అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనే ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. ఇక అటు దీనికి సంబంధించి జోగి రమేష్ కూడా తనను అంటే తన ఈ కేసులో తన తప్పేమీ లేదు, ఒక తన తప్పుంటే తాను ఎక్కడికైనా ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అంటూ కూడా ఆయన ప్రకటించడం, అదే క్రమంలో విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్లి కూడా ఆయన ప్రమాణం కూడా చేసిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా కాస్త ఆసక్తిని రేపాయి. అయితే ఇక తాజాగా ఆయన్ను ఈ కేసులో నిందితుడిగా చేరుస్తూ సిట్ అధికారులు ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారని చెప్పాలి. ఇక అక్కడి నుంచి కూడా జోగి రమేష్ ను ఖచ్చితంగా విచారించే అవకాశం ఉంది, ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనే క్లారిటీ చాలా మందికి వచ్చింది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఆదివారం ఉదయం పోలీసులు అక్కడికి వెళ్ళడం, కాసేపు సోదాలు జరపడం, అలాగే జోగి రమేష్ తో పాటుగా మరికొందరిని కూడా అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారనే వార్తలు వచ్చాయి. అయితే చివరికి జోగి రమేష్ ను అరెస్ట్ చేసి ఎక్సైజ్ శాఖ కార్యాలయానికి తరలించారు. ఇక అక్కడి నుంచి కూడా ఆయన అంటే కోర్టులో సబ్మిట్ చేసే అవకాశం ఉంది. ముందు వైద్య పరీక్షలు కూడా నిర్వహించే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ఇక్కడ మాత్రం జోగి రమేష్ నివాసం వద్ద వైసీపీ కార్యకర్తలు అయితే పెద్ద ఎత్తున గుమిగూడి జోగి రమేష్ ను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారంటూ కూడా నినాదాలు చేస్తున్నారు. జై జోగి రమేష్ అంటూ కూడా నినాదాలు చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే అటు జోగి రమేష్ కూడా తనను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, ఈ కేసులో తన ప్రమేయం ఏమీ లేదంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఈ విషయంలో పక్కా ఆధారాలతోనే పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నట్టుగా కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబును టార్గెట్ చేస్తూ నారావారి సారా అంటూ ఆయన మాట్లాడిన తర్వాతనే పరిణామాలు కాస్త ఇబ్బందికరంగా మారాయి అనేది స్పష్టంగా అర్థమవుతుంది.
వెంకట్, అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లోనైతే కావాలనే కక్ష సాధింపుగా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఈ చర్యలకు పాల్పడుతుంది అని చెప్పి ప్రధానంగా కూడా ఆరోపిస్తూ ఉన్నారు.
ఎస్, అంటే ఈ జోగి మామూలుగా ఈ కల్తీ మద్యం కేసులో టీడీపీని ఎక్కువగా అటు మొలకల చెరువు మద్యం కేసులో మా కల్తీ మద్యం వ్యవహారం అంటే మదనపల్లి జిల్లాలో మదనపల్లిలో బయటపడినటువంటి కల్తీ మద్యం వ్యవహారంలో కానీ, ఇక్కడ ఇబ్రహీంపట్నం వ్యవహారంలో కానీ కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా టీడీపీ ఎక్కువగా ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. ఇటీవల కూడా బీజేపీ నేతలు కూడా దీనికి సంబంధించి కాస్త అంటే టీడీపీ ఇబ్బంది పడే వ్యాఖ్యలు చేయడం జరిగింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి మాధవ్ ఈ నేపథ్యంలోనే తనను అంటే టీడీపీని అందరూ వేలెత్తి చూపించే అవకాశం ఉంది. గతంలో తాము వైసీపీ నేతలు కల్తీ మద్యం తయారు చేస్తున్నారనే ఆరోపణలు చేశాము, దీనికి సంబంధించి సోషల్ మీడియాలో ఎలక్ట్రానిక్ మీడియాలో పదే పదే మాట్లాడాము. అలాంటిది ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కల్తీ మద్యాన్ని టీడీపీ నేతలు తయారు చేయడం అనేది ఖచ్చితంగా అటు ప్రభుత్వం కూడా కాస్త అవమానకరంగానే భావించినట్లు కూడా తెలుస్తుంది. ఈ వ్యవహారంలో కొంతమంది అగ్రనేతలు కూడా ఉన్నారనే వార్తలు కూడా వచ్చాయి. కాబట్టి ఇప్పుడు దీనికి సంబంధించి జోగి రమేష్ విషయంలో అయితే ఇప్పటివరకు పక్కా ఆధారాలు అయితే బయటకు పెట్టలేదు. సాధారణంగా ఏదో ఒక ఆధారాన్ని అయితే బయట పెట్టే అవకాశం ఉంది. ఇటీవల జోగి రమేష్ ఫోన్ నెంబర్ కాకుండా అతను అద్దెపల్లి జనార్దన్ రావు ఫోన్ లో ఉన్నటువంటి ఒక చాటింగ్ కి సంబంధించి స్క్రీన్ షాట్ ను వీటన్నింటినీ కూడా బయట పెట్టారు. అయితే అది వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారా లేదా అనే దానిపై స్పష్టత అయితే లేదు. కానీ ఇక దానికి సంబంధించి అయితే కాస్త చాలా మందిని నమ్మించే ప్రయత్నం జరిగింది. ఆ తర్వాత వచ్చిన అయితే ఆ దానికి సంబంధించి పెద్దగా ఎవరూ నమ్మలేదు. కానీ ఆ తర్వాత జోగి రమేష్ అద్దెపల్లి జనార్దన్ రావు కలిసి ఉన్న ఫోటోలు బయటకు వచ్చిన తర్వాత మాత్రం జనాల్లో కాస్త అనుమానాలు బలపడ్డాయి. ఎందుకంటే వాళ్ళిద్దరికి మా ఇద్దరికి ఎటువంటి పరిచయం లేదు, అతనితో నేను ఎప్పుడు మాట్లాడలేదని జోగి రమేష్ చెప్పారు. కానీ ఇప్పుడు ఆ ఫోటోలు బయటకు వచ్చిన తర్వాత అందరిలో కూడా అనుమానాలు బలపడ్డాయి. ఓకే, వీళ్ళిద్దరికి సంబంధాలు ఉండి ఉండవచ్చు, లేకపోతే వీళ్ళిద్దరు కలిసే చేసి ఉండవచ్చు అనే అనుమానాలు అయితే బలపడ్డాయి. అయితే ఇక్కడ ప్రభుత్వం టీడీపీ నేతల్ని కూడా మభ్యపెట్టి డబ్బులకు మభ్యపెట్టి నడిపించింది జోగి రమేషే, వైసీపీ నాయకులే అనేది చెప్పే ప్రయత్నం అయితే జరిగినట్టు కూడా స్పష్టంగా అర్థమవుతుంది.
అయితే వెంకట్, ఇప్పుడు ప్రధానంగా కూడా జోగి రమేష్ అరెస్టులో కేవలం జనార్దన్ స్టేట్మెంట్ మాత్రమే కీలకంగా మారిందా, లేకపోతే దీంట్లో మరికొంతమందిని అదుపులో తీసుకున్నారు కదా, వారిని కూడా విచారించిన తరువాత ఈ స్టెప్ తీసుకున్నారని చూడాలా?
ఖచ్చితంగా ఈ కేసులో చాలా మందిని విచారించారు, అలాగే కొంతమంది సాక్షులను కూడా విచారించినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే జోగి రమేష్ కు వాళ్లకు ఉన్నటువంటి సంబంధాలు, లేదా జోగి రమేష్ ను కలిసిన సందర్భాలు, అలాగే కొన్ని సీసీ ఫుటేజ్లు, అదే విధంగా వాళ్ళకి సంబంధించిన బ్యాంకు లావాదేవీలు, లేదంటే మధ్యవర్తుల వ్యవహారాలు, డబ్బులు నగదుకు సంబంధించిన వ్యవహారాలు, ఇవన్నీ కూడా పక్కా ఆధారాలతోనే సేకరించిన తర్వాత అంటే స్టేట్మెంట్ ఆధారంగానే అరెస్ట్ చేయడం అనేది కాస్త పిచ్చితనం అవుతుంది. ఎందుకనంటే పోలీసుల కస్టడీలో ఉన్నాడు కాబట్టి జోగి రమేష్ పేరు చెప్పాడు, కావాలని చెప్పించారు, కొట్టి చెప్పించారు, తిట్టి చెప్పించారు అని ఏదో ఒకటి మాట్లాడతారు. కానీ ఇక్కడ పక్కా ఆధారాలు ఉంటేనే ఒక మాజీ మంత్రిని అరెస్ట్ చేయడం అనేది సాధ్యం అవుతుంది. కాబట్టి ఇక్కడ అంటే ఈ అద్దేపల్లి జనార్దన్ రావు ఏదైనా సమాచారం ఇచ్చాడా, వాళ్ళిద్దరికి సంబంధించి ఏదైనా పత్రాలు కానీ, లేదంటే ఫోన్ సంభాషణలకు కానీ, లేదంటే వీడియోలు కానీ ఏమన్నా ఇచ్చాడా, లేదంటే కస్టడీలో ఉన్న వేరే వాళ్ళు ఏమన్నా ఇచ్చారా అనేది ఇక్కడ కాస్త ఆసక్తిని రేపుతోంది.
ఇక ఇప్పుడు నెక్స్ట్ తదనంతర పరిణామాలను మనం ఏ విధంగా చూడాలి వెంకట్?
ఈ కేసులో మరికొందరిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉండవచ్చు. అటు కాంగ్రెస్ నాయకుడు కిరణ్ అని ఆయన పేరు కూడా వినపడుతుంది. కాబట్టి ఇలా ఒకరి తర్వాత ఒకరైతే అరెస్ట్ అయ్యే సూచనలు కనబడుతున్నాయి. మరి ఈ కేసులో ఇంకెంతమందిని బయటకు లాగుతారు? ఆ జోగి రమేష్ ఒకవేళ అంటే తాను నేరం చేశానని ఒప్పుకుంటారా, లేదంటే ఎటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి, లేదంటే జోగి రమేష్ కు రిమాండ్ విధిస్తారా, ఏంటి అనేది అయితే కాస్త ఆసక్తి మారుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. వైసీపీ నేతలను ఎవరిని అరెస్ట్ చేసినా సరే వెంటనే బెయిల్ అయితే రాలేదు. 14 రోజులకు పైగానే ఒకసారి 14 రోజుల పాటు బెయిల్ పడితే, అంటే 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు నెలల తరబడి జైల్లోనే ఉంటున్న పరిస్థితి ఉంది. ఎందుకు అనంటే న్యాయస్థానాల్లో కూడా తమ వాదనలు బలంగా ఉండే విధంగా, ఆధారాలు ఉండే విధంగా కూడా ఇటు పోలీసులు కానీ అటు ఇతర అధికారులు కానీ చాలా జాగ్రత్తలు పడుతున్నారు ప్రభుత్వ ఆదేశాలతో. మిథున్ రెడ్డి అరెస్ట్ లో చూసుకున్నా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ లో చూసుకున్నా, నందిగం సురేష్ అరెస్ట్ లో చూసుకున్నా, అలాగే అక్కడ వైసీపీ తరఫున సోషల్ మీడియాలో హడావుడి చేసిన బోరుగడ్డ అనిల్ చూసుకున్నా, లేదంటే ఇతర నాయకులు ఎవరిని చూసుకున్నా సరే వాళ్ళందరూ 14 రోజుల రిమాండ్ తో జైలుకి వెళ్లారు. వాళ్ళందరూ కూడా త్వరగా బయటకు రావాలి. ఇప్పుడు జోగి రమేష్ విషయంలో కూడా ఒకవేళ అటువంటి పరిస్థితులే ఎదురయ్యే అవకాశాలు కూడా ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నాయి.
Right, thanks for the details Venkat. ఇక కల్తీ మద్యం కేసులో విచారించేందుకు గాను ఇప్పుడు జోగి రమేష్ ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విజయవాడ ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయానికి ఆయన తరలిస్తున్నారు. ఇక తర్వాత కూడా ఆయన కోర్టులో హాజరుపరుస్తారు. ఇక దాని తర్వాత ఆయనకి రిమాండ్ విధిస్తారా ఏంటి అనేది కూడా డెఫినెట్ గా కూడా ఒక ఆసక్తికర అంశంగా మారింది. ఇప్పటికే దీని మీద వైసీపీ శ్రేణులు అయితే నిరసన వ్యక్తం చేస్తున్నారు. చూస్తూ ఉన్నాం, జోగి రమేష్ ఇంటి ముందలే వారు బైఠాయించారు. బైఠాయించి కూడా ఇటు జోగి రమేష్ ని కావాలనే అరెస్టు చేశారు, దీంట్లో ఇరికించారు అంటూ కూడా వారందరూ మాట్లాడుతూ ఉన్నారు.
ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందంటూ కూడా మరికొంతమంది అయితే దీని మీద ప్రస్తావిస్తూ ఉన్నారు. అయితే ఒకవైపు ఇప్పటికే కూడా మనం చూస్తే రాష్ట్రంలో ఏపీలో చూస్తే కనుక ఇప్పటికే ఏపీ లిక్కర్ స్కామ్లో వైసీపీ కూడా పలు ఆరోపణలు ఎదుర్కొంటుంది. ఇంకా అదే విషయంలో ఇటు మిథున్ రెడ్డి కానీ వీరందరూ కూడా జైలు జీవితం గడిపే వచ్చారు. ఇంకొంతమంది ఇంకా జైల్లోనే ఉన్నారు. అటువంటి క్రమంలో ఇప్పుడు మరలా కూడా మద్యం కుంభకోణం, నకిలీ మద్యం కుంభకోణంలో కూడా మరలా కూడా వైఎస్ఆర్సీపీ ఇన్వాల్వ్మెంట్ ఉందంటూ కూడా ఇప్పుడు జోగి రమేష్, మాజీ మంత్రి జోగి రమేషే దీంట్లో కీలకంగా ఉన్నారంటూ కూడా అతని పేరు బయటికి రావటం, అతను అరెస్ట్ అవ్వటం, మరలా కూడా మరొక మద్యం అంశంలో కూడా ఇప్పుడు వైసీపీ కీలకంగా మారటంతో కూడా ఇంకా దీంట్లో ఈ మరికొంతమంది పేర్లు బయటకు వస్తాయా? ఒకవేళ కనుక రిమాండ్ విధిస్తే ఇప్పుడు మిథున్ రెడ్డి వీళ్ళలాగానే జోగి రమేష్ కూడా కొన్ని నెలల పాటు కూడా జైల్లో గడపాల్సి వస్తుందా ఏంటి అనేది కూడా ఈ అంశం అయితే చాలా కీలకంగా మారింది. ఇక మరొక వైపు దీనివల్ల ఏంటంటే ఈ అంశం వల్ల అధికార పక్షం కూడా ఇప్పుడు టీడీపీ కూడా దీనివల్ల అవమానాలు ఎదుర్కోవటము, ఆరోపణలు ఎదుర్కోవటం ఇవన్నీ కూడా సాగిన నేపథ్యంలో ఈ అంశం మీద ఇటు సీఎం కూడా చాలా సీరియస్గా ఉన్నారు. దర్యాప్తు చాలా ఫాస్ట్గా జరగాలి అంటూ కూడా చెప్పటము జరిగింది. ఇక ఈ నేపథ్యంలో ఇక ఈ మద్యం కుంభకోణం అంశంలో కూడా ఇటు నకిలీ మద్యం కుంభకోణం అంశంలో ఎవరి పేర్లు బయటికి రానున్నాయి, మరొక వైపు జోగి రమేష్కి రిమాండ్ విధిస్తారా, రిమాండ్ విధిస్తే ఎన్ని రోజుల పాటు రిమాండ్ విధిస్తారు, ఇక ఆ విచారణలో ఇంకెంతమంది పేర్లు బయటికి రానున్నాయి ఏంటి అనేది కూడా ఇప్పుడు నకిలీ మద్యం అంశం కూడా చాలా కీలకంగా, ఆసక్తికరంగా, ఉద్రిక్తతగా మారింది.
వాళ్ళని రక్షించండి సార్, మేము ఇక్కడే ఉంటాం. మా అన్న అరెస్ట్ అవుతారు, ఎక్కడికి వెళ్ళరు, మీకు మేము సహకరిస్తాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా దయచేసి గుళ్ళకెళ్ళే వాళ్ళని రక్షించండి. నిన్న ఏకాదశి, ఈ రోజు ద్వాదశి. ప్రజలందరూ కూడా ఎక్కువ మంది ఉపవాసం ఉండి ఈ రోజు తెల్లవారుజామున విష్ణువాలయాలకు వెళ్తారు. దయచేసి వాళ్ళందరినీ కూడా కాపాడండి. డైవర్షన్ పాలిటిక్స్ పొరపాటును కూడా చేయకండి.
ఏ రెడ్ కార్పెట్ పరిచారు వాడిని ఇంతవరకే జయచంద్రారెడ్డిని పార్టీని సస్పెండ్ చేస్తే సరిపోయిందా?
అసలు మద్యం అనేది కల్తీ మద్యం తెచ్చిన రోజున జోగి రమేష్ గారి నాయకత్వంలో అందరూ వెళ్ళి బాహ్య ప్రపంచానికి ఇక్కడ కుటీర పరిశ్రమ నడుస్తోంది అని చూపించింది జోగి రమేష్ గారు. ఏదో కక్ష సాధించాలని, జోగి రమేష్ బీసీల నాయకుడు బీసీల గొంతు నొక్కేయాలని
ఆ బస్సు తీసేయమని సార్, దేనికి ఆ మీడియా వాళ్ళకి ఇబ్బంది?
బీసీ.
Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu.